అమ్మాయి అమ్మాయి చిన్న అమ్మాయి రెడ్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని కూడా రాహుల్ గాంధీ గారు చూడాలనుకుంటున్నారు సెక్యూరిటీ గారు ప్లీజ్ పంపించండి ప్లీజ్ ఆ చిన్న అమ్మాయి రెడ్ డ్రెస్ వేసుకున్న అమ్మాయిని కూడా పంపించారా సెక్యూరిటీ ప్లీజ్ పోలీసు ఆ వస్తుంది అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కొద్దిగా సహాయం చేసి వారిని ఇక్కడ పంపించండి ప్లీజ్ హిందీ బోల్ అచ్చా గ్యారంటీ తెలుగు है। हिंदी बोलूंगे बताओ गारंटी हैं वो करते हैं महिला देते हैं सबको हिंदी इने? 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 तो महालक्ष्मी स्कीम में क्या मिलेगा दो हजार मिलेगा दो हजार पाँच सौ दो हजार पाँच सौ मिलेगा गैस सिलेंडर पाँच सौ रूपए गैस सिलेंडर पाँच सौ ప్రతి అందించే ప్రయత్నం ఏర్పాటు చేయబోతుంది గ్యాస్ సిలిండర్లు మీకు నెలసరిగా ఇవ్వబోతున్నాము पंसे, पंसे। ये सिर्फ वायदे नहीं है ये केवल हम गारंटी लुका दू ये कानून बनने जा रहे हैं ये चट्टा लुगा कांग्रेस पार्टी वचन का चेय बो तू नदी कानून कैसे बनेंगे पहले दिन जब प्रजाला सरकार बनेगी उस दिन कैबिनेट मीटिंग होगी చట్టాలుగా ఎలా మారబోతుందంటే ఏ రోజైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక మొట్టమొదటి మంత్రి మండలి యొక్క సమావేశంలోనే వీటన్నింటి చట్టాలుగా మార్చబోతున్నాము సారే సారే మంత్రి ఆర్ చీఫ్ మినిస్టర్ ఇన్ షే గ్యారంటీస్ కో కానూన్ మే బదల్ మొదటి మంత్రి మండలి సమావేశంలోనే మా ముఖ్యమంత్రి అదే విధంగా మా మంత్రివర్యులందరూ కూడా దీన్ని చట్టాలుగా మార్చబోయి మీకు అందించబోతున్నాము మే ఆ ठीक मैं आपको बताना चाहता हूं बैठ सकते हैं बैठे, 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 मैं आपको बताना चाहता हूं कि ये छह गारंटीज क्या है और उससे क्या होने वाला है द्वारा जरिए उपयोग किसी भी समाज की नींव महिलाएं होती ఏదైనా ఒక సమాజం యొక్క మూల స్తంభాలు ఆ సమాజం యొక్క మహిళలు స్త్రీలే అన్న విషయం మీరు తెలుసుకోవాలి మహిళకి బినా సమాజ గా మహిళలు లేకుండా ఆ సమాజం యొక్క భవిష్యత్తు ఎన్నడూ ఉండదు